మాట్లాడతారు. ప్రశాంత్ మాట్లాడండి, ఏంటి మీ బాధ? శాంసన్ అంబాలా గురించి చెప్పండి.
హలో అయ్యా, ఈ శాంసన్ అనే వ్యక్తి ప్యారడైజ్ ఫైర్ మినిస్ట్రీలో కలిసాడయ్యా. అయితే ఇతని దగ్గరికి ప్రార్థన పేరుతోటి వెళ్ళాము, ప్రార్థన చేస్తాము రండి అని చెప్తే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసిన విషయం ఏంటంటే, మా ఇంటికి రావాలన్నా మా మమ్మల్ని కలవాలన్నా పదహారు వేలు అడిగాడు మమ్మల్ని.
ఓకే.
పదహారు వేలు ఇస్తేనే మీ ఇంటికి వస్తాము అది ఇది అన్నప్పుడు ఇక ప్రార్థన ఎట్లన్నా యాక్చువల్లీ ఏం జరిగిందంటే, మా ఇంటికాడ ఒక సిస్టర్కి బాగాలేదు హెల్త్, లేక బాగాలేకపోతే తనను పిలిచాము. పిలిచినప్పుడు తను ఇట్లా తల మీద కొట్టగానే కింద పడిపోయింది తను. మేమేమనుకున్నామంటే ఇది నిజంగా దేవుడు చేశాడేమో ఏంటిదో అని అర్థం కాలేదు మాకు అప్పుడు, ఇంకా మాకు తెలియదు అసలు ఇవి ఏంటి విషయాలని కొత్తగా అవి.
Okay ఓకే.
తర్వాత జరిగింది ఏంటంటే అయ్యా, సుమారు ఒక టూ త్రీ మంత్స్ తన చర్చ్కి వెళ్ళింది ఆ అమ్మాయి. తర్వాత ఫోర్త్ మంత్ నుంచి చర్చ్ మానేసింది. వాళ్ళ ఇంట్లో చాలా గొడవలు. ఏమైంది ఏమైంది అంటే అమ్మాయికి పెళ్లి కాలేదు కానీ కడిపోయింది అయ్యా.
ఓహో,
పెళ్లి కాలేదు అమ్మాయికి, ప్రెగ్నెంట్ అయింది.
అంటే శాంసన్ అంబాలా పరిస్థితి అది ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత.
చర్చిలో అయ్యా త్రీ మంత్స్ వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో విపరీతమైన గొడవలు. ఏంటిదని ముందు వెళ్ళి అప్పుడు అడిగినప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ శాంసన్ అంబాల్ అనే వ్యక్తి ఈ శాంసన్ అంబాల్ అనే వ్యక్తి తన డెలివరెన్స్ పేరు మీద తనని ఇచ్చేస్తాడని తెలిసిందయ్యా.
ఓహో.
అదే రోజు వాళ్ళ నైట్కి వచ్చి వాళ్ళ మిస్సెస్ శాంసన్ అంబాల వాళ్ళ భార్య అయ్యా ఆ విక్టోరియా అనే తన తను వచ్చి అమ్మాయిని కొట్టడం జరిగింది. అక్కడున్న పెద్దవాళ్ళు వచ్చేసి, ఏంది ప్రాబ్లం ఏందమ్మా, ఎందుకు వచ్చి నువ్వు అమ్మాయిని కొడుతున్నావు అంటే, మా భర్తతోటి అమ్మాయి ఇలా చేసింది అని భయంకరమైన అదే అదంతా జరిగింది ఏంటంటే, ఇది బయట ఆలోచన కలిగినప్పుడు వాళ్ళు కాలు పట్టుకొని శాంసన్ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ తోటి బతిమలాడి, అయ్యా మమ్మల్ని క్షమించండి, మా పరువు పోతుంది, క్రైస్తత్వము పేరు చెడుగా అవుతుంది అని కాలు పట్టుకుని వాళ్ళు బతిమాలాడి ఏదో చేశారయ్యా.
సో శాంసన్ అంబాలా లోపరుచుకున్నారు.
అవునయ్యా, ఓన్లీ ప్రార్థన పేరు మీద అతను చెప్పిన విషయం ఏంటంటే, నీకు దయ్యాలు వెళ్ళిపోవాలన్నా, నీలో ఉన్న రోగం పోవాలన్నా నువ్వు నాతోటి ఉంటే కానీ, అంటే నువ్వు దైవ సేవకుని కాబట్టి.
ఆమె ప్రెగ్నెంట్ ఫోర్ మంత్స్ కావడానికి కారణం శాంసన్ అంబాలా గారా?
అదే చెప్తున్నారు ఆయన,
హలో,
శాంసన్ అంబాలా వల్ల గర్భి గర్భవతి అయింది అని.
అయ్యా, ఇది జరిగి ఎంతకాలం అవుతుంది? ఇది జరిగి ఇది జరిగి
అవునయ్యా అవునయ్యా, ఇది
అంటే నువ్వు నాతో సంభోగిస్తే నీకు అన్ని సమస్యలు పోతాయని చెప్పారు, లోపరుచుకున్నారని అంటున్నారు.
నీవు నాతో పర్సనల్ గా రూమ్ లో ఉంటే నీ రోగం కానీ నీలో ఉన్న దయ్యం కానీ పోదు అని ఆ అమ్మాయిని లోపరుచుకున్నాడు ఆయన అమ్మాయిని.
సం ఓకే ఓకే బ్రదర్, మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఓకే, కానీ మీకెలా తెలుసు ఈ విషయము అంటున్నాను.
అయ్యా నేను ప్రత్యక్ష సాక్షిని ఇది.
మీరు ప్రత్యక్ష సాక్షి.
జరిగిన రోజు అది.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది?
అయ్యా ఇది రెండు సంవత్సరాలు అవుతుంది జరిగి. ఆయన ఇంకొకటి ఏంటంటే
మరి ఆ అమ్మాయి కడ ఆ అమ్మాయి కడుపు ఏమైంది?
ఎంత?
అయ్యా తీపించారు అయ్యా, ఎవరు అంటే వ్యక్తి నమ్మాలనే వ్యక్తి తీపించాడు.
ఎవరు
అదే పెద్ద గొడవ అయ్యా. అయితే హలో
కాదు కాదు కాదు, ఈ ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు.
అంటే ఇక్కడ అమ్మాయి ఎవరని స్పెసిఫిక్గా మనం అడగొద్దులేండి, ఉమెన్
అవునవును
అడతలేం సార్ మేము.
గురించి మనం ఎందుకు
అంతే అంతే.
అవునవును, దాని గురించి అడగట్లేము
ఎందుకంటే స్వయంగా వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు కదా.
ఇప్పుడు hundred hundred and ten percent దౌర్జన్యం సార్ అది.
అడగట్లేము. ఇప్పుడు ఆమెని
మేము దాన్ని మేము ఎక్స్పెక్ట్ చేయము.
సో ఇప్పుడు ఇంకా మీ ప్రశాంత్ చెప్పండి, మీరు కంప్లీట్ చేయండి, మాట్లాడదాం.
అయ్యా అయితే అదొకటి కాదయ్యా, ఇంకొక అమ్మాయి ప్రార్థన పేరుగా వచ్చిందయ్యా. తన పేరు నేను చెప్పదలుచుకోలేను, కావాలంటే మీకు వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తాను, వాళ్ళతో మీరు మాట్లాడవచ్చు.
ఓకే.
ఇవ్వాలి ఇవ్వాలి
అయితే ఇంకొక సిస్టర్ ఏమంటే ప్రార్థన వచ్చింది, తను మంచి చదువుకున్న అమ్మాయి, తనకు డెలివరెన్స్ కావాలని వీడు ఈ శాంసన్ నంబర్ ఏం చేస్తాడంటే అయ్యా పర్సనల్ గా అమ్మాయిని తీసుకుంటాడు, రూమ్కి ఎవరు రానియాడు, అదేందో పిచ్చోడు వీడు. పర్సనల్ గా తీసుకెళ్లి అమ్మాయిని పట్టకు నీకు ఆయిల్ తో డెలివరెన్స్ చేయాలి అన్నాడంట. ఇవన్నీ కాదే వాళ్ళు వాళ్ళతో మాట్లాడవచ్చు డైరెక్ట్ గా, కానీ లైవ్ లో వాళ్ళ పేర్లు బయట పెట్టకూడదు, ఎందుకంటే అమ్మాయి
ఓకే, వాళ్ళ పేర్లు మేము బయట పెట్టాలండి, నెంబర్లు మీరు మాకు ఇప్పుడు లైవ్లో వద్దు కానీ మా వాళ్ళు మీకు కాంటాక్ట్ చేసి తీసుకుంటారు.
ఆ తప్పకుండా.
Yeah,
ఎందుకంటే ఇది పోలీస్ స్టేషన్ చుట్టూ వెళ్ళామయ్యా, పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేస్తాం. వాళ్ళు ఏమంటారు అంటే ఇది క్రిస్టియన్కి సంబంధించింది, మీరు మీరే చూసుకోండి, మాకు సంబంధం లేదు. చాలా ఇరిటేట్ ఇరిటేట్ అయిపోయామయ్యా
Christian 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 community leader David Raju ఉన్నారు ఇప్పుడు నాతో పాటు, ఆయనకి నేను చెప్తాను, మీరు ఇన్వాల్వ్ అవ్వండి, హెల్ప్ చేయండి అదే
అయ్యా.
hundred and sir hundred and
కమ్యూనిటీకి.
ఇప్పుడు.
బిషప్ బిషప్ మీరు ఉండండి ప్రశాంత్. బిషప్ జోసెఫ్ పాలంగి లైన్లో ఉన్నారు. బిషప్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో ఈ శాంసన్ అంబాలా గురించి కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇప్పుడు బాధితుడు ప్రశాంత్ కూడా లైన్లో ఉన్నారు, వారి సోదరి కజిన్కి సంబంధించి ఏం జరిగిందో కూడా చెప్తున్నారు. సో స్త్రీలను కూడా లోబరుచుకుంటున్నారు, సెక్సువల్ అబ్యూజ్ చేస్తున్నాడు మతం పేరుతో, మహిమల పేరుతో అని.
అవునండి అవునండి అదే
మీరు చెప్పండి బిషప్, మీరు అనేక వందల చర్చిలకు మీరు అధిపతిగా కూడా ఉండి ఉంటారు, మీకు తెలుసు విషయాలు, ఎలా స్పందిస్తారు దీని మీద?
అవునండి. ఇది శాంసన్ అంబాలా అనేటువంటి వ్యక్తి ఇక్కడ నాకు నేను పర్వతాపూర్లో ఉంటాను. తర్వాత ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాడు ఈ శాంసన్ అంబాలా అనేవాడు.
ఓకే,
అయితే సంవత్సరం సంవత్సరంన్నర అయింది, రెండు సంవత్సరాలు అవుతుంది ఈ కాసవాని సింగారం అనేటువంటి ప్రాంతానికి వచ్చి.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది.
అదే అదే ఓకే, ఒక మూడు సంవత్సరాలు కావస్తుంది.
యా,
అయితే వచ్చిన కాడి నుంచి కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ వేరు వేరు వ్యక్తులు నా దగ్గరికి వచ్చారు.
బిషప్ గారు అక్కడ ఏంటి పదహారు వేల రూపాయలు అదే టీవీ స్పాన్సర్కి అడుగుతున్నారు, స్వస్థతల కోసం అడుగుతున్నారు అని అడిగితే నేను అంటే ఇది ఎలా స్పందించాలో తెలియక మీరు అసలు ఎందుకు వెళ్ళారు ఏమిటి అని అడిగితే వాళ్ళు కొన్ని వివరాలు చెప్పేవారు. అయ్యా మాకు ఆ అంటే బాగా లేక మేము వెళ్ళాము అందుకని ఇవన్నీ అన్ని చెప్పుకొచ్చేవారు. చెప్పుకొచ్చే తర్వాత వాళ్ళు ఏమన్నారంటే అయ్యా మాకు నెత్తి మీద కొట్టారు, వీపు మీద కొట్టారు అని అడిగితే ఎందుకు కొట్టడం ఎందుకు, ప్రార్థన చేయరా అని అడిగాను. లేదండి మేము మాలో ఉన్న రోగాలు పోవాలన్నా దెయ్యాలు పోవాలన్నా కొట్టాలట అని అన్నారు. అయితే ఇది మా దగ్గరికి ఎవరైతే వచ్చారో వాళ్ళతో కూడా చెప్పాను, మీరు క్రైస్తవులేనా, బైబిల్ చదువుతున్నారా, మీరు ప్రార్థన చేస్తున్నారా, బైబిల్లో మీరు చదువుని కానించి లేక మీ సంఘాల్లో కానీ ఎక్కడైనా కొట్టినట్టుగా కానీ బైబిల్లో మీకు ఎక్కడైనా ఉందా అని చెప్పేసి మాట్లాడాను. లేదండి అని చెప్పారు. మరి ఇలాంటి వ్యక్తుల్ని దగ్గరికి మీరు ఎలా వెళ్ళగలుగుతున్నారు, లేని మరి తలనొప్పి వస్తుంది అన్నారు. కొంతమంది అయితే మా దగ్గర కూడా వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ ఇలా జరిగిందండి ఇలా అడుగుతున్నారు అని కూడా చెప్పడం జరిగింది. అయితే దాని పూర్తిగా ఏంటంటే బైబిల్లో స్వస్థతలు ఉన్నాయని చెప్పబడ్డది, స్వస్థతలు నమ్మిన వారికి జరుగుతూ ఉన్నాయి, ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్.
అంటే సెక్సువల్ అబ్యూజ్ అండి బిషప్ జీ.
అయితే విషయం ఆ విషయం ఏమిటంటే విధానము
బిషప్ జీ, మహిళలు తనతో సంభోగిస్తే అన్ని సమస్యలు పోతాయి, అది ఎంత దారుణం, దుర్మార్గం కదా.
మరి ఎంత దాన్ని అసలు మన నోటుతో అన అనకూడగా ఉన్నది అది. అలాంటి అసలు అలాంటివన్నీ నేనైతే పూర్తిగా ఖండిస్తున్నాను. ఒక పాస్టర్ గారు తండ్రితో సమానము. అలాంటి వ్యక్తి దగ్గరికి ఏదో మేలు చేస్తారు బాగు చేస్తారు అని అడిగితే సంభోగిస్తే మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది మాత్రం ఏ క్రైస్తవ సంఘాలు ఏ పాస్టర్ గాని అస్సలు అంగీకరించడు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వాటికి వ్యతిరేకులే.
Okay, yes bishop ji, thank you very much, thank you.
అయ్యా నేను ఇక్కడ.
చిన్న బ్రేక్ తీసుకుందాం అండి, బ్రేక్ తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. చిన్న బ్రేక్.